గంటలు పెంచడాన్ని వ్యతిరేకించండి. వ్యతిరేకించండి. పని గంటలు పెంచడాన్ని వ్యతిరేకించండి. వ్యతిరేకించండి. పని గంటలు పెంచడాన్ని వ్యతిరేకించండి. డౌన్ డౌన్ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. మహిళల ఉద్ధరణ చెప్పి మహిళలు రాత్రి కూడా పనిచేస్తున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. మహిళల ఉద్ధరణ కోసమే పనిచేస్తున్నామని చెప్పి మహిళలు రాత్రి కూడా పనిచేస్తున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. వ్యతిరేకించండి తెలుగుదేశం కూటమి నిర్ణయాన్ని. వ్యతిరేకించండి. వ్యతిరేకించండి తెలుగుదేశం కూటమి నిర్ణయాన్ని. వ్యతిరేకించండి. వ్యతిరేకించండి తెలుగుదేశం కూటమి నిర్ణయాన్ని. వ్యతిరేకించండి. డౌన్ డౌన్ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. పని గంటలు పెంచుతున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. పని గంటలు పెంచిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. కార్మికుల చేత వెట్టి చాకరీ చేస్తున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. కార్మికుల చేత వెట్టి చాకరీ చేస్తున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. పోరాడతాం, పోరాడతాం. పని గంటలు.
కార్మిక చట్టాలు మారుస్తూ మన రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉంది. ఈరోజు పనులు కానీ షాపుల్లో పనిచేసే గుమస్తాలందరూ కూడా పన్నెండు గంటలు పనిచేయాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. గతంలో ఎనిమిది గంటల పని విధానం ఎప్పుడో మనం మర్చిపోయాం. ఇప్పుడు పది గంటలు కానీ పన్నెండు గంటలు కూడా పనిచేయడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో జీవో తీసుకొచ్చింది. ఈ పని గంటలు తగ్గించాలని చెప్పేసి ఈరోజు మనం నిరసన చేస్తూ మన కార్మికుల విధానాలు అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు మనం స్వాతంత్రం వచ్చినట్టే కార్మిక చట్టాలుగా కార్మికులందరూ కూడా ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా ఉద్దేశించి సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు అజయ్ కుమార్ గారు మాట్లాడతారు.